Hi cricket lovers, welcome to our sports channel voice of cricket. So ఈరోజు ఈ వీడియోలో మనం రేపు జరగబోయే RCB vs GT మధ్య మ్యాచ్ ప్రివ్యూ గురించి అయితే ఒకసారి మాట్లాడుకుందాం. Like head to head details ఏంది, ఎవరెవరు ఎన్ని మ్యాచ్ గెలిచారు అండ్ ఆ గ్రౌండ్ డీటెయిల్స్ గురించి మాట్లాడుకుందాం. And player battles, probable 12 ఎవరు ఉండొచ్చు అండ్ ఎవరికి ఎక్కువ విన్నింగ్ ఛాన్సెస్ ఉన్నాయి, వీటి గురించి అయితే డిస్కస్ చేద్దాం. ఇంకా లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. వీడియో స్టార్ట్ చేసే ముందు మన కంటెంట్ కానీ మీకు వర్త్ అనిపిస్తే మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసి పెట్టుకోండి. ఫస్ట్ వీళ్ళిద్దరి మధ్య హెడ్ టు హెడ్ డీటెయిల్స్కి వస్తే ఇప్పటి వరకు వీళ్ళిద్దరి మధ్య మొత్తం 5 మ్యాచ్లు అయితే జరిగాయి. దాంట్లో ఆర్సీబీ కొంచెం ముందంజలో ఉంది. ఆ 5 మ్యాచ్ల్లో ఆర్సీబీ 3 మ్యాచ్లు గెలిచింది, జీటీ 2 మాత్రమే గెలిచింది. అండ్ ఇంకా బెంగళూరు విషయానికి వస్తే ఇప్పటివరకు వీళ్ళిద్దరు బెంగళూరులో 2 మ్యాచ్లు ఆడారు. దాంట్లో ఇద్దరు చెరో ఒకటైతే గెలిచారు. సో బెంగళూరులో మ్యాక్సిమం వాళ్ళు చూసినట్లయితే బెంగళూరులో హోమ్ అడ్వాంటేజ్ అలాంటిది ఏమి ఉండదండి. మ్యాక్సిమం టాస్ గెలిచిన వాళ్ళు చేసింగ్ తీసుకుంటారు అండ్ హై స్కోరింగ్ గ్రౌండ్ కాబట్టి బెంగళూరు పెద్ద అడ్వాంటేజ్ అయితే ఏమి ఉండదు. తర్వాత ఇంకా గ్రౌండ్ డీటెయిల్స్కి వస్తే రేపు జరగబోయే మ్యాచ్ వచ్చి చిన్నస్వామి, గ్రౌండ్ కూడా చిన్నదే. Short boundaries, high scoring ground. And ఇక్కడ కెప్టెన్స్ మ్యాక్సిమం టాస్ గెలిస్తే ఫీల్డింగ్ చేయడానికే చూస్తారు, ఎందుకంటే ఆ గ్రౌండ్ ఆ బౌండరీస్ వల్ల చాలా చిన్న boundaries, high scoring ground. And ఇక్కడ బౌలర్స్ ఇబ్బంది పడడం కూడా మనం గతంలో కూడా చాలాసార్లు చూసాము. బట్ కానీ మ్యాచ్ జరిగే కొంది అయితే స్పిన్నర్స్కి అయితే కొంచెం అసిస్టెన్స్ అయితే ఉంటుంది, స్పిన్ అయితే టర్న్ అయితే లభిస్తుంది. అదొకటైతే కొంచెం హెల్ప్ చేయొచ్చు అని చెప్పొచ్చు బౌలర్స్ పరంగా చూసుకున్నట్లయితే. ఇదంతా చూసుకున్న హై స్కోరింగ్ మ్యాచ్ రేపు కూడా హై స్కోరింగ్ మ్యాచ్ జరగబోతుంది అని అయితే మనం ఖచ్చితంగా ఊహించవచ్చు. ఇంకా నెక్స్ట్ కీ ప్లేయర్స్ విషయానికి వస్తే దాని గురించి చూద్దాం ఒకసారి. ఏ టీంకి ఎవరెవరు కీ ప్లేయర్స్ రేపు దాని గురించి అయితే ఒకసారి డిస్కస్ చేద్దాం. సో ఫస్ట్ చూసుకున్నట్లయితే Bhuvi vs Buttler and Gill అని చెప్పచ్చు. ఇది మంచి బ్యాటిల్ అయితే జరిగిపోద్ది రేపు, ఎందుకంటే టాప్ ఆర్డర్లో గిల్ని ఇప్పటి వరకు తను భువనేశ్వర్ 3 టైమ్స్ అయితే అవుట్ చేశాడు. అండ్ బట్లర్ అయితే 7 టైమ్స్ అవుట్ చేశాడు. తనకి బట్లర్ అయితే చాలా స్ట్రగుల్ అవుతాడు మెయిన్లీ భువనేశ్వర్ అయితే హ్యాండిల్ చేయడానికి. సో ఇదైతే కొంచెం కీ బ్యాటిల్ అని చెప్పొచ్చు రేపు. అండ్ దాని తర్వాత విషయానికి వస్తే హ్యాజిల్వుడ్ తను ఎక్కువ హార్డ్ లైన్ డెలివరీస్కి వెళ్తాడు, షార్ట్ లైన్ డెలివరీస్కి వెళ్తాడు. కాకపోతే mainly GT top order batsmen అయితే ఆ బాల్స్ ఆడడంలో చాలా సక్సెస్ అయ్యారు. కానీ భువనేశ్వర్ విషయానికి వస్తే బట్లర్ అండ్ గిల్ మెయిన్లీ చాలా స్ట్రగుల్ అయితే అయి ఉన్నారు. అండ్ దాని తర్వాత రబాడా కోహ్లీ విషయానికి వస్తే రబాడా కోహ్లీని అయితే 3 టైమ్స్ అవుట్ చేసినాడు. అండ్ తన దాంట్లో ఎక్కువ రన్ స్కోర్ ఎక్కువ స్ట్రైక్ రేట్ అయితే స్కోర్ చేయలేకపోయాడు. 32 బాల్లో 36 రన్లు మాత్రమే చేశాడు. ఇది ఇంకో కీ బ్యాటిల్గా అని చెప్పొచ్చు. అండ్ దాని తర్వాత రజత్ పతిదార్ వర్సెస్ జీటీ స్పిన్నర్స్, ఎందుకంటే తనకి మంచి రెప్యుటేషన్ ఉంది రజత్ పతిదార్కి, స్పిన్ చాలా బాగా ఆడగలని. రేపు చూడాలి, రెండు క్వాలిటీ స్పిన్నర్స్ అయితే ఉన్నారు జీటీ సైడ్, వాళ్ళని ఎలా ఎదుర్కోగలుగుతాడు ఇదైతే చూడాలి. అండ్ దాని తర్వాత జీటీ మిడిల్ ఆర్డర్ బ్యాటింగ్ గురించి మాట్లాడుకోవాలి, ఎందుకంటే వాళ్ళకి ఎక్కువ టాప్ ఆర్డర్ హెవీ బ్యాటింగ్ అయితే ఉంది వాళ్ళకి. మెయిన్ ప్లేయర్స్ అంతా మ్యాక్సిమం టాప్లోనే ఉన్నారు. గిల్ కానివ్వండి, సాయి సుదర్శన్ ఇన్ఫామ్లో ఉన్న సాయి సుదర్శన్ అండ్ బట్లర్ వీళ్ళంతా టాప్లోనే ఉన్నారు. మిడిల్ ఆర్డర్ విషయానికి వస్తే వాళ్ళు కొంచెం వీక్గానే కనిపిస్తున్నారు, ఎందుకంటే ఎక్కువ స్ట్రెంత్ అయితే కనిపించలేదు వాళ్ళ దాంట్లో. ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు లేరు, అంతగా లేరు. అండ్ ఇంటర్నేషనల్ ఎక్స్పీరియన్స్ ఉన్న ప్లేయర్స్ కూడా అంతగా లేరు. రూథర్ఫోర్డ్ తను మినహాయిస్తే డిపార్ట్మెంట్లో కొంచెం వీక్గా కనిపిస్తుంది జీటీ. ఇంకా దాని తర్వాత మాట్లాడుకోవాలంటే జీటీ బౌలర్స్ గురించి మెయిన్లీ ప్రసిద్ధ్ కృష్ణ అండ్ సిరాజ్ గురించి మాట్లాడుకోవాలి, ఎందుకంటే సిరాజ్ లాస్ట్ సీజన్ వరకు బెంగళూరులో ఆడాడు. తను చూడాలి రేపు తనకి ఎక్స్పీరియన్స్ ఉన్న గ్రౌండ్, ఎక్కువ మ్యాచెస్ ఆడిన గ్రౌండ్ అది, ఎలా పర్ఫామ్ చేస్తాడో, తనకి ఎంత అవగాహన ఉందో అది చూడొచ్చు. అండ్ ప్రసిద్ధ్ కృష్ణ తను హోమ్ గ్రౌండ్ అది, తను స్టేట్ సైడ్ అయితే అక్కడే ఆడతాడు, కర్ణాటక ప్లేయర్ తను. సో తనకి ఆ పిచ్ అనుభవం అయితే బాగుంది. అండ్ ఈ బ్యాటిల్స్ అండ్ ఈ ప్లేయర్స్ అయితే రేపు ప్లేయర్స్ టు వాచ్ రేపు అని అది అయితే చెప్పొచ్చు. ఇంకా ఒక ఫైనల్ కంక్లూజన్కి వచ్చినట్లయితే ఈ ఎవరికి ఎక్కువ విన్నింగ్ ఛాన్సెస్ ఉన్నాయి దాని గురించి మాట్లాడుకున్నట్లయితే ఆర్సీబీ కొంచెం స్ట్రాంగ్గా కనిపిస్తుంది పేపర్ మీద, ఎందుకంటే వాళ్ళ లైనప్ చాలా స్ట్రాంగ్గా ఉంది ఈ సీజన్ అయితే గత సీజన్స్తో పోల్చుకుంటే. అండ్ అదే విధంగా కూడా రాణిస్తున్నారు వాళ్ళు చాలా చక్కగా రాణిస్తూ ఉన్నారు. టేబుల్ టాప్లో ఉన్నారు, నెట్ రన్ రేట్ కూడా బాగా మెయింటైన్ చేస్తున్నారు. అండ్ రెండు టీంలకి కంపేర్ చేసుకున్నా కూడా చూసుకుంటే మనం ఆర్సీబీ కొంచెం స్ట్రాంగ్గా కనిపిస్తుంది జీటీ కంటే, ఎందుకంటే మనం ఇందాక మాట్లాడుకున్నట్లుగానే వాళ్ళకి ఆ మిడిల్ ఆర్డర్ చూసుకున్నా కూడా ఆర్సీబీకి ఏంటంటే ఎక్కువ బ్యాటింగ్ డెప్త్ ఉంది అండ్ బౌలర్స్ కూడా బాగున్నారు వాళ్ళకి. జీటీ విషయానికి వస్తే ఆ మిడిల్ ఆర్డర్ బ్యాటింగ్ డెప్త్ వాళ్ళకి కొంచెం వీక్గా కనిపిస్తుంది, కానీ బౌలర్స్ చాలా స్ట్రాంగ్గా ఉన్నారు వాళ్ళకి కూడా. మెయిన్లీ రబాడా, రషీద్ ఖాన్, సాయి కిషోర్ వీళ్ళు ముగ్గురు మంచి ఫామ్లో ఉన్నారు. Last match player of the match అందుకున్న ప్రసిద్ధ్ కృష్ణ కూడా చాలా స్ట్రాంగ్, చాలా చక్కగా వేసారు లాస్ట్ మ్యాచ్లో అయితే. సో రేపు జరగబోయే మ్యాచ్ కూడా వాళ్ళ అతని హోమ్ గ్రౌండ్లో జరుగుతుంది. అండ్ కాకపోతే మెయిన్లీ ఆ గ్రౌండ్ గురించి మనం ఆలోచించుకున్నట్లయితే మనం ఎవరు ఫేవరెట్స్ అనేది చెప్పలేమండి, ఎందుకంటే అది మనం ఫస్ట్ మాట్లాడుకున్నట్లుగానే అది చిన్న గ్రౌండ్, షార్ట్ బౌండరీస్. ఒకవేళ జీటీకి చేసింగ్ ఛాన్స్ వస్తే వాళ్ళకి ఛాన్సెస్ ఉన్నాయి గెలవడానికి. కాకపోతే వీళ్ళు మన స్కోర్ కానీ చేసినట్లయితే 200 ప్లస్ కానీ 220 దాకా కొని ఆర్సీబీ స్కోర్ చేశారంటే మళ్ళీ స్ట్రాంగ్ జీటీకి అయితే కొంచెం ఛాన్సెస్ అయితే తక్కువ ఉంటాయి గెలవడానికి. ఓవరాల్గా చూసుకుంటే ఆర్సీబీ మనకి స్ట్రాంగ్గా కనిపిస్తుందండి. ఇదండి ఈ video. Thanks for watching. And once again మన కంటెంట్ కానీ మీకు వర్త్ అనిపిస్తే మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసి పెట్టుకోండి. మళ్ళీ ఇంకో వీడియోలో కలుద్దాం. Once again thanks for watching అండి. బాయ్.